హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Modi చంద్రబాబుపై కిరణ్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నదని, ఆంధ్రప్రదేశ్ ను ఆదుకోవడానికి ప్రధాని నరేంద్ర మోదీ కూడా సిద్ధంగా ఉన్నారని, ఇక ముందు మన రాష్ట్ర ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత కూటమి ప్రభుత్వానిదే అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లాలోని పలమనేరులోని స్థానిక టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఎన్ అమరనాథరెడ్డి ఇంటికి వెళ్లిన మాజీ సీఎం ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి ఆయనతో పలు విషయాలపై చర్చలు జరిపారు. అనంతపురం మీడియాతో మాట్లాడిన మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గత వైసీపీ ప్రభుత్వం చేసిన ఆగడాలపై విరుచుకుపడ్డారు. గత 2 నెలలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊపిరి పీల్చుకుని సంతోషంగా ఉంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని భావిస్తున్నారని మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. గత వైసీపీ పాలనలోని ఎదుర్కొన్న సమస్యలు, ఇబ్బందులను ప్రజలు ఇంకా మర్చిపోలేకపోతున్నారని, 2 నెలల నుంచి ప్రజలకు స్వేచ్ఛ వచ్చినట్లు అయిందని, రాక్షస పాలనకు ప్రజలు చెక్కు పెట్టారని మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లాలోని ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, పెద్ద ఆయన అని చెప్పుకునే ఒక మాజీ మంత్రి బాధితులు ఈ జిల్లాలోనే ఎక్కువగా ఉన్నారని పరోక్షంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి విరుచుకుపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్లు విడుదల చేయడానికి వేగంగా పనులు మొదలయ్యాయని, అలాగే దేశంలోని అతిపెద్ద ప్రాజెక్టు అయిన పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేయడానికి పూర్తిగా సహకరిస్తామని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వానికి హామీ ఇచ్చిందని, ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి రోజులు మొదలయ్యాయని మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గుర్తు చేశారు. చంద్రబాబు ఆధ్వర్యంలోని ఆంధ్రప్రదేశ్ ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందుతుందని అని చెప్పడంలోని ఎలాంటి సందేహం లేదని, కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి పరిపాలన అందిస్తుందని మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఇదే సందర్భంలోని మాజీ మంత్రి పలమనేరు టీడీపీ ఎమ్మెల్యే ఎన్ అమర్నాథ్ రెడ్డి గత వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఇదే సందర్భంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు వైసీపీ నాయకులపైన విమర్శలు గుప్పించారు.